Hi A P. Chandrababu వైఎస్ఆర్లది ఒక విధమైన అనుబంధం. తమిళనాడులో అలా ఇద్దరు ఉండేవారు. వారు ఎంజీఆర్, కరుణానిధి. ఆ విధంగా చంద్రబాబు, వైఎస్ఆర్ ఇద్దరు కూడా రాజకీయాల్లో ఒకేసారి ప్రవేశించారు. ఒక పార్టీలో కొనసాగారు. ఇద్దరూ ఒకేసారి మంత్రులు అయ్యారు. ఇలా సాగిన వారి రాజకీయ జీవితం తెలుగుదేశం ఏర్పాటుతో చీలిక వచ్చినట్లు అయింది. మామ ఎన్టీఆర్ పార్టీలో చేరిన బాబు వైఎస్ఆర్కి రాజకీయంగా ప్రత్యర్థి అయ్యారు. ఈ ఇద్దరు మిత్రులలో బాబే ముందుగా ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఏకంగా తొమ్మిదేళ్ల పాటు పాలించాక అప్పుడు వైఎస్ఆర్ పాలన మొదలైంది. ఇక్కడ వైఎస్ఆర్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఐదుంపావు ఏళ్ల పాటు సీఎంగా వ్యవహరించారు. ఆ సమయంలో ఐదేళ్ల పాటు ఆయన తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలలో పట్టు వస్త్రాలు సమర్పించారు. అయితే వైఎస్ఆర్ కూడా క్రిస్టియన్ అయి ఉండి డిక్లరేషన్ ఇవ్వలేదని అంటారు. మరి వైఎస్ఆర్కి దోస్తుగా ఉన్న చంద్రబాబుకు ఆయన మతం, ఆయన విశ్వాసాలు, ఆయన పద్ధతులు అన్నీ తెలుసు. అయినా ఆనాడు వైఎస్ఆర్ తిరుమల వెళ్లి డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలని కోరుతూ ఆ ఇష్యూని వివాదంగా చేయలేదు. అసలు డిక్లరేషన్ చేయాలన్నది కూడా ఒక పెద్ద సమస్య అవుతుందని ఎవ్వరూ తలవలేదు. ఇక జగన్ రెండు వేల తొమ్మిదిలో తొలిసారి తిరుమలకు వెళ్లారు. అప్పుడు ఆయన ఎంపీగా ఉంటూ డిక్లరేషన్ ఇచ్చి మరీ శ్రీవారిని దర్శించుకున్నారని మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం ఒక డిబేట్లో చెప్పినట్లుగా ప్రచారంలో ఉంది. ఈ రెండు విషయాలు ఎందుకు అంటే జగన్ తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చి వెళ్లాలన్న దాని మీదనే. మొదటిసారి ఎవరైనా కొండ మీదకు వెళ్తే విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇస్తారు. పదే పదే వెళ్తున్న వారు, అందున సీఎంగా ఐదేళ్ల పాటు స్వామికి అతి ముఖ్యమైన బ్రహ్మోత్సవాలలో పాలు పంచుకొని ఐదున్నర కోట్ల ప్రజల తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన వ్యక్తిగా జగన్ నుంచి డిక్లరేషన్ కోరడం ఖచ్చితంగా రాజకీయ దురుద్దేశమే అని వైసీపీ నేతలు అంటున్నారు. అదే సమయంలో వైఎస్ఆర్ని ఎందుకు డిక్లరేషన్ అడగలేదని కూడా ప్రశ్నలు వస్తున్నాయి. తనకు మిత్రుడు అని ఆయన అలా వదిలేశారా, లేక మతాన్ని రాజకీయాల్లోకి తెచ్చి సున్నితమైన అంశాలను కెలకకూడదు అని ఆలోచించారా అన్నది అర్థం కాని విషయమే. ఏది ఏమైనా జగన్ విషయంలో ఇన్ని కండిషన్లు పెడుతున్నారు అని వైసీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. వైఎస్ఆర్లో స్నేహితుడిని చూసిన బాబు జగన్ని ఆ స్నేహితుడి కొడుకుగా చూడడం లేదా అన్నది మరో చర్చ. అయితే వైఎస్ఆర్ బాబుల మధ్య వేవ్ లెంగ్త్లో సామీప్యం ఉంది. ఇద్దరూ ఒకే వయసు వారు, మిత్రులు కాబట్టి అలా నడిచిపోయింది. జగన్ అయితే బాబుని ప్రత్యర్థిగా చూస్తూ వచ్చారు. ఆఖరుకు బాబుకు జైలు గోడలను సైతం చూపించారు. దాంతోనే బాబు కూడా మారిపోయారు అని అన్నవారు ఉన్నారు. మొత్తం మీద చూస్తే సున్నితమైన అంశాలు రాజకీయాల్లోకి జొప్పించకపోవడమే మేలు అన్నది మేధావులతో పాటు అందరి మాటగా ఉంది. Errajanda Media.